ఓకే.
నిజామాబాద్ నగరంలో ఖలీల్వాడిలో ఉన్నటువంటి పూజా హాస్పిటల్లో పనిచేసేటువంటి నా సిస్టర్ పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నించినటువంటి రోహిత్, అట్లాగే అతని స్నేహితులు దినేష్, హనుమాన్లు అనేటువంటి వాళ్ళందరూ కూడా ఆమె పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆమె తప్పించుకొని 100కి ఫోన్ చేసి వాళ్ళని వెంటనే ఆమెని పక్కన తీసుకొచ్చి పెట్టారు. కానీ ఏదైతే అత్యాచారం చేసినటువంటి వ్యక్తి అయితే ఒక రోహిత్ మాత్రమే, అతన్నే అరెస్ట్ చేశారు. కానీ మిగతా అతను సహకరించినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయకుండా, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా, వీళ్ళు సహకరించినటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయకుండా, కనీసం వాళ్ళపైన ఏమాత్రము చర్యలు తీసుకోకుండా ఈరోజు ప్రభుత్వం వ్యవహరించింది. కాబట్టి వెంటనే ఆ రోహిత్కు సహకరించినటువంటి వాళ్ళిద్దరిని, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని, దాంతోపాటు హాస్పిటల్ ఉన్నటువంటి శ్రీనివాస్ హాస్పిటల్ ఉన్నటువంటి అతన్ని కూడా చర్య తీసుకోవాలి. అతని పైన వెంటనే ఆ హాస్పిటల్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కనీసము ఈ ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు రక్షణ కోసం వాళ్ళు పడుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళపైన అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేయడం అంటే ఎంత సిగ్గు చేటటువంటి విషయమో ఆలోచించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే అది వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ పైన కేసులు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, ఆ హాస్పిటల్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఖలీల్వాడిలో గల పూజ ఆసుపత్రిలో నర్సు మీద అత్యాచార యత్నం జరిగింది. దీనికి సంబంధించి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఆసుపత్రిలో నిబంధనలకు విరుద్ధంగా అనేక రకాల ఘటనలు జరుగుతూ ఉన్నాయి, దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఖలీల్వాడిలో గుర్తింపు లేని లేదా నిబంధనలు పాటించని ఆసుపత్రుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడంలో భాగంగా ఇవాళ ఇక్కడ ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీసుల్ని, అదేవిధంగా జిల్లా వైద్యాధికారుల్ని మేము కోరుతా ఉన్నాం. ఈ నర్సు మీద 22వ తారీఖు నాడు రోహిత్ అనే అబ్బాయి అత్యాచార యత్నం చేశారు. అదేవిధంగా ఈ రోహిత్కి దినేష్, హనుమన్లు, అదేవిధంగా ఆసుపత్రి వాచ్మెన్లు సహకరించారు. వీళ్ళందరూ కూడా ఆసుపత్రి యజమాని శ్రీనివాసరెడ్డికి మిత్రులు. కానీ కేవలం ఒక్క రోహిత్ మీదనే కేసులు నమోదు చేసి మిగతా వాళ్ళని వదిలేశారు. ఇది సరైనది కాదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రోహిత్కి సహకరించిన వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పూజా ఆసుపత్రి శ్రీనివాసరెడ్డి వివిధ హాస్పిటల్లో వివిధ పేర్లతో గతంలో ఆసుపత్రులు నిర్వహించాడు. ఈ 3-4 నెలలుగా ఈ పూజ ఆసుపత్రి నిర్వహిస్తూ ఉన్నాడు. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా అబార్షన్లు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా భ్రూణ హత్యలు జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా వైద్య వ్యాపారం నిబంధనలకు విరుద్ధంగా టెస్టులు కావచ్చు, ఆ సర్జరీలు కావచ్చు చేయిస్తూ ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి డిఎంహెచ్ఓ అధికారులు ఈ ఆసుపత్రి మీద సమగ్ర విచారణ జరపాలా. గత 5-6 నెలలుగా జరిగిన లావాదేవీల మీద, జరిగిన చికిత్సల మీద కూడా సమగ్ర దర్యాప్తు జరిపి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, తక్షణమే ఆసుపత్రిని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డాక్టర్లు కాకుండా కేవలం కొంతమంది పార్ట్ టైం డాక్టర్లు నియమించుకొని ఆసుపత్రులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద సమగ్రంగా, అంటే అక్కడ నిబంధనలు ఉల్లంఘనలు జరుగుతున్నాయా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మొత్తంగా కూడా డిఎంహెచ్ఓ అధికారులు తనిఖీలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.